కర్నూలు జిల్లా అదోని పట్టణంలో విజయనగర కాలనీలో వైసీపీ పార్టీకి సంబంధించిన దిమ్మపై ఉన్న జెండా పోల్ నిన్నటి దినం రాత్రి ధ్వంసం జరిగింది. వైసీపీ పార్టీ అదోని నాయకులు, కార్యకర్తలు మరియు కౌన్సిలర్లు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. పార్టీ జెండాను ధ్వంసం చేసిన వారిపై కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు. అదోనిలో ఇలాంటి విష సంస్కృతిని పెంచి పోషించే వారిపై కఠినంగా వ్యవహరించాలంటూ Vijayanagara colony Y C P party incharge Dinesh Reddy, Adoni పట్టణ town president B Deva, councillor Raghunatha Reddy, councillor Kishan Reddy Valmiki ఘటనను తీవ్రంగా ఖండించారు.
తొమ్మిదో వార్డు విజయనగర్ కాలనీలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా కట్టను కొంతమంది దుండగులు నిన్న రాత్రి పది నుంచి పది పదకొండు గంటల సమయంలో దాడి చేసి ఆ జెండా కట్టను విరగ్గొట్టడం జరిగింది. ఈ ఇటువంటి కార్యక ఇటువంటి చర్యలు ఏ పార్టీకైనా కూడా ఇవి మంచి పరిణామం కాదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు అధికారం ఉందని చెప్పి ఒకరు చేస్తే రేపు అధికారం ఇంకొకరిది ఉంటుంది. అప్పుడు ఒకటికి రెండు ఇంతలు పాల్పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏ పార్టీ నాయకులైనా ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఇటువంటి ప్రోత్సహించకూడదు. అలాగే ఈ రోజు ఆ జరిగిన సంఘటన దృష్ట్యా మన త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ లో వచ్చి ఇక్కడ ఉన్నటువంటి టౌన్ ప్రెసిడెంట్, కౌన్సిలర్లు, ఆ ఏరియా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరి ఆధ్వర్యంలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీస్ శాఖ వారిని కూడా మేము కోరేది ఏంటంటే ఇటువంటి సంఘటనలు చేస్తున్నటువంటి వారి మీద తక్షణమే కఠినమైన చర్యలు తీసుకుంటే రాబోయే రోజుల్లో ఇది ఆ ఏరియాలో ఉన్నటువంటి అందరికి కూడా మంచి పరిణామంగా ఉంటుంది. తీసుకోకపోతే ఇవి ఈ విద్వేషాలు ఇలాగే పెరిగి రేపు మరిన్ని దాడులకు కూడా పాల్పడతారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Raghunath Reddy, fifth ward councillor.